ఫస్ట్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్లో టూ మార్క్ క్వశ్చన్ కంప్లీట్ చేసి.
అరే మావా, అర్థమైందా? ఏ క్వశ్చన్ అడిగినా ఇందు నుంచి అడుగు, సరేనా? యాప్టిట్యూడ్ టెస్ట్కి యాభై మార్కులు ఉంటాయి, అన్నిటికీ ఏమైనా ఆన్సర్ చేయి. నేను అలాగే చేశాను. రేయ్, జాబ్కి వెళ్ళకుండా నీ గురించి చెప్తున్నాను రా.
చెప్పరా, వింటున్నాను.
రేయ్, నేను ఎంతసేపు అని చెప్పను రా. నువ్వు ఆ ఫోన్ చూడడం ఆపి ఆడికి చెప్పు. ఏ నీకు పని లేదా?
రే, సన్నీ లియోని కొత్త వీడియో డౌన్లోడ్ చేశా, పిచ్చెక్కిస్తుంది, ఒకసారి చూస్తావా?
ఏదో చూపిస్తారంట చూడరా.
బాగుపడ్డానికి ఏదైనా దారి చెప్పరా.
నువ్వునరా, దీనిలో పాస్ అయినంత మాత్రాన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతాడా? నువ్వు సెలెక్ట్ అయినా అవుతావు, ఆ కంపెనీని దివాలా తీస్తుంది.
అరే బస్ వచ్చిందిరా,
వెళ్ళరా, ఖాళీగానే ఉందిగా, ఆఫీస్ దాకా వెళ్తుంది.
వెళ్ళరా.
ఇది వదిలే, నెక్స్ట్ బస్సులో పోతా.
రేయ్, నీ బండ్లే వెళ్ళలేదు, నా బండ్లో వెళ్దామంటేమో బస్సులో వెళ్తానన్నావు. బస్సు ఖాళీగా వెళ్తున్నా ఎక్కనంటావేంటి? అసలు ఇంతకు నీ ప్రాబ్లం ఏంట్రా?
రేయ్, మా ఫ్రెండ్ ఒకడు ఇంటర్వ్యూకే వెళ్తున్నాడు రా, ఆడితో కలిసి బస్సులో వెళ్తాను ఆగాను.
ఇంటర్వ్యూ లెవెల్కి వెళ్ళే ఫ్రెండ్ నీకెవరున్నారు?
రేయ్,
ఓకే ఓకే ఓకే, తను బస్సులో వస్తుందా? అది ఓపెన్గా చెప్పొచ్చుగా.
థూ,
సరే చూద్దాం ఎవరా ఫ్రెండ్ అన్నదే
చూద్దు గాని.
కార్ సూపర్ గా ఉంది నాన్న, ఏసీ కూడా చల్లగా ఉంది. ఏం నాన్న, ఇక ఇది మన కారేనా?
అవును.
నాకు ఇంకోసారి జబ్బు చేస్తే ఈ కార్లోనే స్పీడ్గా వెళ్ళొచ్చు కదా.
అలా మాట్లాడకూడదా నాన్న, అలాగేం జరగదు.
ఏమండి, చాలా బాగుందండి. ఏమండి, వెనకాల అద్దం మీద మన పిల్లాడి పేరు వేయించుండొచ్చు కదా.
ఇది అద్దెకు తీసుకున్న కారే. నువ్వు అర్జెంటుగా కారు దిగు, ఉద్యోగానికి ఎసరు పెట్టేలా ఉన్నావు.
ఎవరి బ్యాగ్ ఇది? ఏమండి, పార్టీ ఎవరైనా ఈ బ్యాగ్ వదిలేసి వెళ్ళారా? ఏమిటో చూడండి.
ఏంటో తెలియడం లేదే, ఇప్పుడేగా బండి తీసుకున్నాను.
అయ్యో, ఏం మరకలో ఏంటో, వాటిని తుడుస్తారేంటి?
నాన్న, నాకు ఎగ్జామ్స్ అయిపోగానే స్కూల్లో ఇస్తారే ర్యాంక్ కార్డు, అలాంటిదే ఎవరో ఒక అన్నది నాన్న ఇది.
విసిరేయండి. ఓ, అయితే ఇప్పుడు ఏం చేద్దామండి?
సరే నువ్వు పిల్లాడు త్వరగా రెడీ అయ్యండి, మన గుడికి వెళ్ళి వచ్చేద్దాం.
అలాగేనండి. రేయ్, నువ్వు రారా, ఉదయం నుంచి స్నానం చేయమంటే ప్రాణం తీస్తున్నావు.
చెప్పు, ఏంటి మ్యాటరు? లోపల డబ్బులు ఏమైనా ఉన్నాయా? నీకు రాత్రి వాళ్ళ గురించి అంతా చెప్పాను కదా. అయినా వాడికి హెల్ప్ చేస్తాను వీడికి హెల్ప్ చేస్తాను అన్నావు అనుకో, చివరికి నువ్వే ఇబ్బందుల్లో పడతావు. ఈ ఊరికి నువ్వేమైనా హెల్ప్ చేయడానికి వచ్చావా? బ్యాగ్ ఇసిరి పారేసి పని చూసుకో. ఆ వెళ్దా సార్, పార్టీ వచ్చింది, మళ్ళీ ఫోన్ చేస్తాను.
అన్నా అంతా చెప్పేశాను, కానీ ఆడి బాబు పేరు నోటికి రావట్లేదు.
నాకొస్తోంది. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? పిల్లాడి పేరు కార్తిక్, ఆడి బాబు పేరు చంద్రమోహన్. ఇంకే డీటెయిల్స్ కావాలంట?
త్వరగా వెళ్ళమను.
ఏ పిల్లాడి బాబు పేరు చంద్రమోహన్ అయ్యా. ఇదిగో పిల్లాడి డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. చెప్పిందంతా గుర్తుందిగా?
ఉంది ఉంది. ఫోటో లేదా?
పిల్లాడి ఫోటో విడిగా దొరకలేదు, డీటెయిల్స్ మాత్రమే ఉన్నాయి.
విడిగా తీసిన ఫోటో లేకపోతే ఒక గ్రూప్ ఫోటో కూడా లేదా?
ఒక యాంగిల్లో చూస్తే షార్ప్గానే ఉన్నాడు.
ఒక రూపాయి చాక్లెట్ పది ఇవ్వండి.
చేస్తాడు, నువ్వు చూస్తూ ఉంటానా? చేస్తాడు.
ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఎంత అయింది?